హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో మాత్రం forty one days Hanuman Chalisa పూజ గురించి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. అందరు చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, మీరు ఎలా చేశారు, ఏ విధంగా చేశారు అని అడిగారు. సరే అని వాళ్ళందరి కోసం వీడియో చేస్తున్నాను. ముందుగా ఈ hanuman విగ్రహం ఎందుకు మా ఇంటికి వచ్చింది, ఎలా వచ్చిందో చెప్తాను. నేను ఈ ఈ సంవత్సరం ఇండియా వెళ్ళాను అనమాట. అప్పుడు చిలుకూరు వెళ్ళినప్పుడు రామకోటి బుక్ తెచ్చుకున్నాను. తెచ్చుకొని శ్రీరామనవమి రోజు బుక్ అక్కడ పెట్టి శ్రీరామనవమి రోజు నుంచే శ్రీరామ శ్రీరామ అని రాయడం మొదలుపెట్టాను. అలా రాస్తూ రోజుకి రెండు పేజీలు, కుదిరితే నాలుగు పేజీలు, నెక్స్ట్ ఇయర్ శ్రీరామనవమి కల్లా పూ పూర్తి చేయాలనుకుంటున్నాను. అవుతుందో లేదో తెలియదు. కాకపోతే ఒక్క పేజీ ఉంచి ఆ పేజీ శ్రీరామ అనే పేజీ అయోధ్యలో రాయాలని నా కోరిక. అక్కడ లాస్ట్ పేపర్ కంప్లీట్ చేసి then అక్కడ పెట్టేసి వస్తే అమ్మయ్య, నేను అనుకున్న ఒక్కటి తీరుతుంది. ఎప్పుడు రాముల వారు నన్ను పిలుస్తారో తెలియదు, కానీ ఈ బుక్ కంప్లీట్ మాత్రం నేను అయోధ్యలోనే చేయాలనుకుంటున్నాను. ఇంకా శ్రీరామదయ నా ప్రాప్తి, అంతే కదా. ఆ బుక్ రాయడం మొదలుపెట్టిన పదకొండు రోజులకి నాకు అనిపించింది, నలభై ఎక్కడ చూసినా అవే వీడియోలు కనిపిస్తున్నాయి. నలభై ఒక్క రోజులు hanuman chalisa పూజ, నలభై ఒక్క రోజులు hanuman chalisa పూజ. ఎందుకు నేను ఎప్పుడు చేయాలనుకోలేదు, ఎందుకంటే కొంచెం నిష్టగా చాలా బాగా చేయాలి. అందులో ఫార్టీ వన్ డేస్ కంటిన్యూగా రోజుకొక్కసారి hanuman chalisa చదవాలి. అమ్మో నేను చేయగలనా అనిపించింది. సరే చూద్దాంలే అనుకున్నాను. మా పిల్లలు ఒక చిన్న పని మీద లండన్ వెళ్ళ వెళ్ళారనమాట, మా ఇద్దరు పిల్లలు. సరేలే, వాళ్ళ అక్కడ షాప్స్ ఉంటాయి, ఇక్కడైతే షాప్స్ ఉండవు. అందుకని అక్కడ జస్ట్ hanuman తోడి బొమ్మ చూడండి, నాకు ఫొటోస్ పంపండి, నాకు నచ్చితే తీసుకుంటాను అన్నాను. సరే అయితే మా అమ్మాయి నాకు ఫోటో పంపింది. ఇది నాకు ఈ విగ్రహం బాగా నచ్చిందనమాట. సరే తీసుకొని రా అని చెప్పాను. ఆ విగ్రహం చూడగానే నాకు పూజ చెయ్యాలి అనిపించింది. ఓకే ఫైన్, సరే స్టార్ట్ చేద్దాంలే అని చెప్పి నా మంత్లీ అన్నీ అయిపోయిన తర్వాత ఒక రో ఒక మంగళవారం రోజు హనుమంతునికి పూజ చేయాలని అనుకొని ఆయనకు అభిషేకాలు అన్నీ చేయాలి. కొత్త బొమ్మ ఉంటే మరీ మంచిది, లేకపోయినా హనుమంతుని ఫోటోకైనా చేయొచ్చు. కానీ ఇలా తోక ఉన్నదైతే ఇంకా మంచిది. చూసుకొని కొనుక్కోవాలనుకుంటే తప్పకుండా హనుమంతుని బొమ్మ కొనుక్కోండి.
నేను కొనుక్కోవాలి, ఈ పూజ చేయాలి నాకు అనిపిస్తే నేను ఇండియా వెళ్ళినప్పుడే తెచ్చుకునేదాన్ని. కాకపోతే ఆంజనేయ స్వామి శ్రీరాముడు ఎక్కడుంటే ఆంజనేయ స్వామి అక్కడ ఉంటారు కదా, అందుకని ఆయన వచ్చారు అనిపించింది. నేను ఈ బుక్ రాయడం వల్లనే ఆయన మా ఇంటికి వచ్చారు అనిపించింది. అలాగే నేను forty one days Hanuman Chalisa పూజ చేశాను. ఒక మంగళవారం hanuman chalisa పూజ చేస్తాను అనుకొని, ఇంకా ఇండియాలో ఉన్న వాళ్ళకి హనుమంతుని గుడి ఉంటుంది కనుక హ్యాపీగా గుళ్ళోనే చేసుకోవచ్చు. లేకపోతే ముందు మంగళవారం రోజు హనుమంతుని గుడికి వెళ్ళి ఇలా నేను నలభై ఒక్క రోజులు hanuman chalisa పూజ చేయాలనుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించు అని హనుమంతునికి దండం పెట్టుకొని ఇంటికి వచ్చి నెక్స్ట్ వీక్ మంగళవారం రోజు మొదలుపెట్టి నేనైతే ఆంజనేయ స్వామికి పిండి దీపాలు పెట్టాను. అది ఏదైనా అది మీ ఇష్టం, నాకు ఎలా అనిపిస్తే నేను అలా చేశాను. ఆంజనేయ స్వామికి ఐదు అంకె అంటే చాలా ఇష్టం. అలాగే మొదటి రోజులు మొదటి రోజు ఐదు రకాల ఫ్రూట్స్, ఐదు రకాల పిండి వంటలు చేసి ఐదు పిండి దీపాలు, సింధూర పిండి దీపాలు చేసి ఆంజనేయ స్వామికి పెట్టాను. ఆ రోజు ఏదో ఒక కలర్ ఫ్లవర్స్, రెడ్ కలర్ దొరికితే ఇంకా మంచిది, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇంకా ఇంకా మంచిది. కాకపోతే ఇక్కడ నాకంటూ ఏమీ దొరకవు కదా, అందుకని నేను వైట్ కలర్ ఫ్లవర్స్ నలభై ఒక్క పూలు తీసుకొని చేశాను. అందుకే మొదటి రోజు నలభై ఒక్క పూలతో ఓం హం హనుమతే నమః అనే మంత్రంతో నేనైతే ఓన్లీ పూజ చేసి హనుమంతునికి దండం పెట్టుకొని ఆ రోజు నుంచి కంటిన్యూస్గా
ట్యూస్డే అండ్ సాటర్డే ఈ టూ డేసే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రోజు ఈ రెండు రోజులు మాత్రం, వారానికి రెండు రోజులు మాత్రం మార్నింగ్ ఈవినింగ్ పూజ చేశాను.
hanuman chalisa ఉదయం మామూలుగానే స్నానం చేసేసి హనుమంతునికి దీపం పెట్టి ఐదు ఒత్తుల దీపం, ప్రతిరోజు నేను ఐదు ఒత్తుల దీపం మాత్రం ఒక్క దీపాన్నిలో ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టి, ఇంకా ఈ నా hanuman విగ్రహానికి తోకుంది కనుక ఆ తోకకి అలాగే hanuman పూజతో పాటు తోక పూజ కూడా ఫినిష్ చేయాలనుకున్నాను నేను.
మిగతా రోజులు ఓన్లీ మార్నింగే పూజ చేసేదాన్ని, ఈవినింగ్ ఏం చేసేదాన్ని కాదు. మీరు ఎవరైనా చేయాలనుకుంటే హనుమంతునికి ఇలాగ మంచి విగ్రహం తెచ్చుకొని ఆయన కూర్చోబెట్టి ఆయనకి ఇష్టమై ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు పూరి, హల్వా, శనగలు, ఇవంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. పానకం, వడపప్పు కూడా ఇష్టం. కాకపోతే పూరి, శనగల కూర అండ్ హల్వా, ఈ మూడంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అన్నమాట.
అందుకని ఆ తోకకు కూడా హనుమంతుని బొట్టు పెట్టి
కాకపోతే నేను ఏం చేసినా ఎప్పుడు కూడా ఆనియన్, ఉల్లిపాయ మాత్రం ఏ పూజలోని వాడను.
తర్వాత hanuman chalisa చేసేదాన్ని. ప్రతిరోజు రోజుకు ఒక్కసారి hanuman chalisa చదవాలి.
ఈ ఉల్లిపాయ లేకుండానే ఏదైనా చేసి పెడతాను, ఏ దేవునికైనా అంతే.
hanuman chalisa, ఇంకా hanuman ద్వాదశనామ మంత్రాలు, hanuman కార్యసిద్ధి మంత్రం, ఈ మూడు ప్రతిరోజు నేను చదివేదాన్ని.
ఉల్లిపాయ లేకుండానే కూరలు కానీ ఏవైనా సరే. అందుకని లాస్ట్ ఎండింగ్ రోజు ఇంట్లో మనం అన్ని కూరగాయలు, ఇండియాలో అంటే బోలెడన్ని కూరగాయలు దొరుకుతాయి.
ఇంకా కుదిరితే ఇంకా చే ఇంకేమైనా చేసుకోవచ్చు.
ఆ కూరగాయలన్నిటితో కనీసం ఐదు రకాల కూరలు, కొబ్బరన్నం పెట్టి లాస్ట్ డే భోజనం పెడితే ఆంజనేయ స్వామికి చాలా మంచిది.
కాకపోతే అష్టోత్తరం కంపల్సరీ ప్రతిరోజు, ఏ రోజు మిస్ చేయకూడదు. ఏదైనా ప్రాబ్లం వచ్చి మిస్ చేసినా ఆ రోజుతో ఆ రోజు మనం స్టాప్ చేస్తాం కదా, లెవెన్త్ డేనో టెన్త్ డేనో స్టాప్ చేస్తాం, మళ్ళీ అక్కడి నుంచే కంటిన్యూస్గా ఫార్టీ వన్ డేస్ తప్పకుండా హనుమంతునికి పూజ చేయాలి.
నేనైతే మామూలు సింపుల్గానే చేశాను. అలాగే మోతీచూర్ లడ్డు అంటే కూడా ఆంజనేయ స్వామికి ఇష్టం కదా, అవి కూడా పెట్టాను. మీరు ఎవరైనా చేయాలనుకుంటే ముందుగా ఆంజనేయ స్వామి విగ్రహం తెచ్చుకోండి. అండ్ ఆంజనేయ స్వామి సింధూరం కంపల్సరీ, అండ్ నువ్వుల నూనె.
hanuman chalisa
మంగళవారం రోజు ఆవాలతో ఆవ నూనె ఉంటుంది కదా, అది కూడా పెడితే శని బాధలు అన్నీ తొలగిపోతాయి. నేను ఒక మంగళవారం రోజు పెట్టాను, ఐదు దీపాలు ఆవ నూనె పోసి పెట్టాను. మీకు కావాలనుకుంటే ఐదు రకాల నూనెలు, ఇప్పుడు దీపం ఆయిల్ అవన్నీ దొరుకుతున్నాయి కదా, అన్నీ తెచ్చుకొని చేసుకోవచ్చు. కాకపోతే నేను అనుకోకుండా ఆంజనేయ స్వామి మా ఇంటికి వచ్చి నా చేత చేయించుకున్నారు. ఆహ్, నేను చాలా అదృష్టవంతురాలుగానే అనుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను ఆంజనేయ స్వామి తెచ్చుకోవాలని, కుదరలేదు. కానీ రామ కోటి వలన ఆంజనేయ స్వామి మా ఇంటికి వచ్చారు. అంతా రామ రామదయ వల్లనే మా ఇంటికి వచ్చారు కదా. నాకున్నంతలో నేను ఆంజనేయ స్వామి చాలా బాగా చూసుకున్నానని అనుకుంటున్నాను. ఎప్పుడైనా టైం ఉంటే మనం తప్పకుండా ఒక్కసారైనా hanuman chalisa పూజ చేసుకోవాలి, చాలా మంచిది. నాకైతే ప్రతిరోజు హనుమాన్ చాలీసాతోటే రోజు మొదలవుతుంది, హనుమాన్ చాలీసాతోటే రోజు ఎండ్ అవుతుంది. మా పిల్లలకు కూడా నేను అదే నేర్పాను. మీ పిల్లలకు కూడా మీరు అందరూ చెప్పండి, hanuman chalisa విన్నా చదివినా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ జాబ్లో గ్రోత్ మాత్రం ఫటాఫట్ వస్తుంది. ఎవరైనా జాబ్ కోసం ట్రై చేసేవాళ్ళు ఈ hanuman chalisa పూజ చేస్తే మాత్రం ఫార్టీ వన్ డేస్లోనే వాళ్ళ కోరిక తప్పకుండా తీరుతుంది. నేను మాత్రం ఏం కోరికలు ఏ దేవుణ్ణి అడగను, ఎందుకంటే దేవుడికి తెలుసు మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో. నాకు చెయ్యాలి అనిపిస్తే నేను చేసేస్తాను. మీలో ఎవ్వరు చేయాలనుకున్నా ఫస్ట్ hanuman విగ్రహం, సింధూరం, నువ్వుల నూనె, ఆవాల నూనె, తమలపాకులు, శనగలు ఇవన్నీ తెచ్చుకొని ముందుగా ఇంట్లో పెట్టుకొని రోజు హనుమంతునికి ఆ సింధూరంలో కొంచెం నువ్వుల నూనె పోసి బొట్టుగా తయారు చేసి ఆయన దగ్గర పెట్టి ఆ ఆ బొట్టుని రోజు ఆయన తోక పూజ తోకకి కొంచెం పూస్తూ ఓం హం హనుమతే నమః, మీ మనసులో ఏదైనా కోరికుంటే ఆ కోరిక కూడా చెప్పుకొని hanuman తోకకి బొట్టు పెట్టండి. అలా నలభై ఒక్క రోజులు రెండు పూజలు అయిపోతాయి. తోక పూజ అయిపోతుంది, hanuman chalisa పూజ అయిపోతుంది. ఇలాగే ప్రతిరోజు చెయ్యాలి, ఏ రోజు మిస్ చేయకూడదు. మధ్యలో మనకి ఏమైనా ప్రా లేడీస్ ప్రాబ్లమ్స్ వస్తే అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా ఫార్టీ వన్ డేస్ చేసి ఒకవేళ హనుమంతుని పూజ పూర్తయ్యాక హనుమంతుని గుడికి వెళ్ళి అక్కడ తమలపాకు పూజ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. మీరందరూ ఈ పూజ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామికి వీలుంటే రోజుకొక దండ వేయండి. చామంతి, రెడ్, ఎల్లో, ఆరెంజ్ అన్ని కలర్ ఫ్లవర్స్తో రోజుకొక దండ వేయండి. వీలుంటే కిస్మిస్, ఎండు ద్రాక్ష పళ్ళు ఉంటాయి కదా, వాటిని దండగా గుచ్చి ఒకరోజు వేయండి. అండ్ రెడ్ రోజెస్ వాటితో కూడా నేను రెడ్ రెక్కలతో ఒకసారి వేశాను, ఎండు ద్రాక్ష పళ్ళతో ఒకసారి వేశాను. మీరందరూ తప్పకుండా ఈ పూజ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మంచిగా విగ్రహం తెచ్చుకొని తెచ్చుకోండి తెచ్చుకొని ఆంజనేయ స్వామికి తప్పకుండా నలభై ఒక్క రోజుల hanuman chalisa పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా ఈ వీడియో చూసి చేసుకుంటే మాత్రం తప్పకుండా నాకు ఫోటో పెట్టండి. ఓకే, జై శ్రీరామ్.